ఇప్పుడు కూడా ఆ సంస్థ నుంచి అలాగే ఈ కాంపిటీషన్లో టైంలో తక్కువ డబ్బులతో వైద్యం అందించి చాలామందికి ఎన్నో సేవలు అందించారు. వాళ్ళు ఇంకా కంటిన్యూ చేయాలని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేసి ఇంకా మేడం గారికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్త్రీల ఆసుపత్రి మేనేజ్మెంట్ గారు ఆయన అవార్డు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈరోజు లేజరమ్మ గారి 91వ పుట్టినరోజు సందర్భంగా ఈ క్యాంపును ఏర్పాటు చేశారు. చాలా సంతోషం అండి. ఎందుకంటే ఆమె ఏదైతే తక్కువ చాలా విదేశాల నుంచి వచ్చి ఇక్కడ వైద్య సేవ చేయాలని ఎంతో ఆసక్తితో ఇక్కడికి వచ్చి ఒక హాస్పిటల్ని స్థాపించి నిరుపేదలకు వైద్యాన్ని అందించాలని ఎంతో తక్కువ ఖర్చుతో పేదలందరికీ చాలామంది ప్రజలు ఇక్కడ ఆమె సేవలు అందుకున్నారు. అదేవిధంగా ఈ హాస్పిటల్ కూడా ఆమె పేరు నిలబెట్టి చిరస్థాయి వరకు ఆమె పేరు నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ వైద్యాన్ని కూడా ప్రజలకి తక్కువ ఖర్చుతో అందించాలని సర్పంచ్ మేనేజర్ గారిని కోరుకుంటూ ఆవిడ పేరుని మొత్తం హాస్పిటల్ సిబ్బంది అంతా మంచిగా నిలబెట్టే విధంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారు.
పుట్టినరోజు సందర్భంగా మీకు కోనసీమలోనే ఎప్పుడు లేని విధంగా అంబాజీపేటకి పేరు వచ్చిందంటే పెద్దమ్మగారి వల్లనే. కాబట్టి ఆవిడ అందరికీ తక్కువ ఖర్చుతో వైద్యం చేయించి మంచి పేరు ప్రతిష్ఠ అంబాజీపేటకు వచ్చిందంటే అమ్మగారి వల్లనే. కోనసీమలో ఎక్కడ కూడా హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ కూడా ఉండేవి కాదు. అలాగా గారు కూడా అదే అభివృద్ధిలో ముందుకు నడిపించాలని.
వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, అదేవిధంగా సిబ్బంది కూడా మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఇంత ఘనంగా మా ప్రజాప్రతినిధులందరినీ కూడా గౌరవించినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ. మీది వేరే సెపరేట్ కార్డు చెప్పలేము కదా, ఇది మనది. సిబ్బంది అంతా కూడా అలా గ్రూప్గా ఉన్నట్టయితే అందరం కలిసి చేసినట్టు ఉంటుంది. రండమ్మా, welcome. Doctors మీరు కూడా రండి తల్లి, మీరు కూడా పక్కన నిలబడి. అవునా, ఓకే. మనోహరం గారు మీరు కూడా రండి సార్.
ఒకసారి చూడండి సుబ్బారావు గారు, ఒకసారి మేడం.
వారు వచ్చిన తర్వాత కూడా అనేక విధాలుగా హాస్పిటల్ అభివృద్ధి చేయడం కోసం అనేక మంది డాక్టర్లు తీసుకొచ్చి ఎంతో ప్రయత్నం ఇంకా అభివృద్ధి చెందాలని ప్రయత్నం చేస్తున్నారు. అనేక సేవలు చేయడానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ గ్రామస్తులుగా మేము చిరు సత్కారం సార్. Thank you. అదేవిధంగా చీఫ్ గెస్ట్
పడవారు ఒకసారి.
Thank you sir.
పడవారు ఒకసారి.
ప్రముఖులు, తర్వాత షుగర్ బీపీ దగ్గర కూడా ఆయా డిపార్ట్మెంట్లుగా అధికారులు వస్తున్నారు. వారికి మా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాం. తదుపరి ఓపీ రిజిస్ట్రేషన్ అవతల జరుగుతుంది. ప్రతి డిపార్ట్మెంట్ కూడా చక్కగా మీరు అందుబాటులో ఉన్న వైద్యాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.
ఒకసారి చూడండి. తారగారు ఇస్తాడండి.
ప్రజలందరికీ అంబాజీపేట స్త్రీల ఆసుపత్రి, కంటి ఆసుపత్రి నుంచి శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అంబాజీపేట స్త్రీల ఆసుపత్రి ప్రియతల్లులు పెద్దమ్మగారు అనగా లేజరమ్మగారు ఇంగ్లాండ్ దేశం నుంచి, మరి చిన్నమ్మగారు న్యూజిలాండ్ దేశం నుంచి ఎందుకనో అంబాజీపేట గ్రామాన్ని వారు దైవ సంకల్పంతో ఎన్నుకొని చక్కగా మన అంబాజీపేట గ్రామానికి చేరి ఒక మంచి వైద్య సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. అవన్నీ అమెరికన్ స్టాండర్డ్స్తో ఉండేటువంటి వైద్య సదుపాయాలుగా వారు అప్పటి నుంచి తీర్చిదిద్దినందువల్ల ఇది అమెరికన్ హాస్పిటల్ అని కూడా అంటూ వస్తారు. అది మిస్సమ్మల ఆసుపత్రిగా ఇప్పటికీ పేరుగాంచి గొప్పగా కొనసాగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో మరి ప్రియతల్లి పెద్దమ్మగారు లేజరమ్మ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇంటర్నేషనల్ డాక్టర్స్ డే ఎలా అయితే ఉందో, నేషనల్ డాక్టర్స్ డే ఎలాగైతే ఉందో, అలాగే పెద్దమ్మగారి జన్మదినాన్ని హాస్పిటల్కి డాక్టర్స్ డేగా చెప్పుకుంటూ మరి ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన డాక్టర్ గారిని పిలవడం, ఉన్న డాక్టర్ గారులతోటి ఇక్కడ ఎవరైనా మేము డాక్టర్లుగా ఉండడానికి వస్తాం అనుకునేటువంటి వారిని, అనగా చేసి వెళ్ళిపోయిన వారు, చేస్తున్నవారు, ఎవరైనా చేయాలనుకునే వారిని ఇదే 9వ తారీఖున అమ్మగారి బర్త్డే సందర్భంగా పిలిచి ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి వారందరికీ ఈ హాస్పిటల్లో ఏం జరుగుతుంది, ఏం చేయొచ్చు అనే గొప్ప సంకల్పాన్ని చేయడానికి దేవుడు ఎంతగానో సహాయం చేశారు. కాబట్టి ఈరోజు ఆ విధంగా మరి ఏర్పాటు చేసిన 6వ హాస్పిటల్ డాక్టర్స్ డే సందర్భంగా మరి వివిధ వైద్య కళాశాలల నుంచి 21 మంది డాక్టర్స్ వచ్చి ఇక్కడ జరుగుతున్న సేవలన్నీ కూడా తిలకించి ఆశ్చర్యపోయారు. ఇప్పటికీ కూడా ఇటువంటి సేవలు జరుగుతున్నాయని వారు చాలా సంతోషంతో ఉన్నారు. మరి అంత మాత్రమే కాకుండా ప్రియ తల్లి పెద్దమ్మ గారి యొక్క 98వ జయంతి సందర్భంగా అంబాజీపేట పురవాసులందరికీ కూడా చక్కని వైద్య సదుపాయాలు ఉన్నాయి, మీరందరూ ఉపయోగించుకోవచ్చు అనే ఉద్దేశంతో మరి మేము ఒక మెడికల్ మెగా క్యాంప్ ఏర్పాటు చేయడానికి ఆలోచన చేసినప్పుడు చక్కగా మరి ప్రథమ పౌరురాలు చక్కగా ఈ విషయాలు మాకు తోడ్పడి మార్కెట్ యార్డు ప్రాంగణాన్ని మాకు ఈ మెగా క్యాంప్ కొరకే ఇచ్చారు. వారే ప్రాణోపాసన చేయడం ద్వారా 9 విభాగాలతో అక్కడ వచ్చిన పేషెంట్స్కి అందరికీ ఒకే ప్లాట్ఫామ్ మీద అందరికీ కూడా చక్కగా వైద్యం చేయడం సేవలు అందించడానికి మాకు చాలా మంచి వేదిక లభించింది. 195 మంది పేషెంట్స్ ఆయా డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు రావడం, వారందరూ బీపీ, షుగర్ ఇంకా ఉచితమైన వైటల్స్ అన్నీ కూడా చక్కగా చేయించుకుని మరి 195 మంది కూడా శ్రేష్టమైనటువంటి మెడిసిన్ ఉచితంగా పొంది వెళ్ళడం జరిగింది. బిఎండి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఫిజియోథెరపీ, మరి ఆర్థోపెడిక్స్, బిఎండి ఈ మూడు కూడా కలిపి చాలామందికి విశిష్టమైన సేవలు అందించడానికి ఈరోజు వీలైంది మా అందరికీ. ఈ విధమైనటువంటి సేవలు 1967వ సంవత్సరం నుంచి ఇక్కడ జరుగుతూ వచ్చాయి. మొట్టమొదటిగా స్త్రీలకు అవసరమైన విషయాల్లోనే ప్రారంభించబడిన ఈ స్త్రీల ఆసుపత్రి నెమ్మదిగా సంతాన సాఫల్య కేంద్రంగా, ఆ తర్వాత పిల్లల యొక్క భవిష్యత్తుకు అవసరమైన చిన్నపిల్లల డిపార్ట్మెంట్, ఆ తర్వాత కంటి అవసరాలను గుర్తించి కంటి డిపార్ట్మెంట్, ఆ తర్వాత వీరు అమలాపురం వెళ్ళి స్కానింగ్ తీయించుకుంటున్నారనేటువంటి ఉద్దేశంతో అమలాపురం గర్భిణీ స్త్రీలు వెళ్ళి చేయించుకునేటువంటి ఇబ్బంది లేకుండా ఇదే హాస్పిటల్లో రేడియాలజీ డిపార్ట్మెంట్ కూడా చక్కగా ఏర్పాటు చేసి మరి అద్భుతమైనటువంటి రేట్లు, అనగా ఎక్కడా లేనటువంటి విశిష్టమైన వారి ఆశయాలకు తగినటువంటి రేట్లు మాత్రమే తీసుకుంటూ మరి వారికి రేడియాలజీ సౌకర్యాన్ని, స్కానింగ్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజున వచ్చినటువంటి రిఫర్ చేయబడినటువంటి వారికి ఆ రేడియాలజీ సౌకర్యంలోనే 2D echo 500 రూపాయలకే చేసి కొంతమందికి ఈ యొక్క ఉపకారాన్ని అందించడానికి కూడా హాస్పిటల్ చాలా ముందుకొచ్చింది. దాన్ని బట్టి కూడా మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. ఈ అన్ని విభాగాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా మంచిగా వారు మేలు పొంది వెళ్ళారు. అయితే ఈ రోజుకు కూడా పెద్దమ్మగారు, చిన్నమ్మగారులు ఆ తల్లుల యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నావో అవే ఆశయాలతో, అవే రుసుములతో మరి ప్రస్తుతపు పరిస్థితులలో సేవలు అందించడం జరుగుతుంది. ఒక హిస్టెక్టమీ ఉందని అనుకుంటే కనుక మరి ఈ హాస్పిటల్లో 35,000 కంటే తక్కువగానే జరుగుతుంది. అలాగే సిజేరియన్ సెక్షన్ ఉందనంటే 22,000 కంటే తక్కువగా జరుగుతుంది. అధునాతనమైన రూమ్స్, అధునాతనమైన సదుపాయాలతో సేవలు అందించడం జరుగుతుంది. విశిష్టమైనటువంటి నైపుణ్యం కలిగిన స్టాఫ్, సిబ్బంది కేవలం ఆశయాల గురించే ఈ హాస్పిటల్కి కట్టుబడి ఈ హాస్పిటల్లోనే ఉండి సేవలు అందిస్తూ ఉన్నారు. నిజంగా ఇది చాలా స్టాఫ్ని మనం అభినందించవలసినటువంటి సందర్భం. డాక్టర్స్ కూడా ఇక్కడ అతి తక్కువ శాలరీస్కే పనిచేస్తూ చక్కగా ప్రజలకు సేవలు అందాలి అనే ఉద్దేశంతో ముందుకు కొనసాగుతున్నాం. ఈ మధ్య కాలంలోనే బ్రెస్ట్ క్యాన్సర్ మంత్గా పోయిన నెలంతా కూడా హాస్పిటల్ ఒక సాంఘిక బాధ్యతను చేపట్టి మరి మండలంలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నిటికీ కూడా తిరిగి 8th standard నుంచి 10th standard వరకు ఉన్నటువంటి పిల్లల మధ్యలో బ్రెస్ట్ క్యాన్సర్ యొక్క అవగాహన సదస్సును కూడా కలిగించి అనేక మందిని ప్రోత్సహించి ఒక తరంలో ఆరోగ్యవంతమైనటువంటి తరం ఎలా మనం కాపాడుకోవచ్చో, చేయొచ్చో అనే ఉద్దేశంతో మరి ఇంచుమించుగా అన్ని స్కూల్స్ తిరిగి ఈ గొప్ప పరిచర్య చేయడానికి సహాయం మాకు అందింది. దాన్ని బట్టి మేము ఎంఈఓ గారికి, అలాగే మండల అధికారులకి, స్కూల్ ప్రిన్సిపల్స్, హెడ్స్కి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంత గొప్ప సేవలు జరుగుతున్నటువంటి సందర్భంలో మరి గ్రామంలో ఉన్నటువంటి పురవాసులందరూ కూడా, చిన్నలు పెద్దలు అందరూ కూడా ఈ హాస్పిటల్ యొక్క సేవలు సంతృప్తికరంగా మీరు తీసుకోవచ్చు. మీకు ఏ హాస్పిటల్కైనా వెళ్ళాలి అని అనిపించింది అని అంటే ఒకసారి ఇక్కడికి వచ్చి ఉచితంగానే మరి ఇలా ఉన్నాయి మా సమస్యలు, ఏం చేయొచ్చు మీరు మిమ్మల్ని అడిగినప్పుడు అవి మీకు వైద్యులకు రెండవ సలహానుగా సెకండ్ ఒపీనియన్ అనే ఉద్దేశంతో హాస్పిటల్ కూడా వచ్చి మీరు ఆ విషయాలు తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. వాటిని మీరు చక్కగా స్వీకరించి మరి ఈ హాస్పిటల్ యొక్క సేవలు సంపూర్ణంగా మీరు అందుకోవాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ దినాల్లో మరి పొల్యూట్ అయిపోయినటువంటి పరిస్థితుల మధ్యలో ఒక చక్కని పవిత్రమైన ఉద్దేశంతో కొనసాగుతున్నటువంటి హాస్పిటల్గా మీరు దీన్ని గుర్తించి మరి సేవలను అందుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాం. మరి చక్కని అవకాశం కలిగించినటువంటి SVD news వారికి మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you అండి. Thank you very much.